2024 డిసెంబర్ 4న ప్రముఖ టాలీవుడ్ హీరో అక్కినేని naga chaitanya సమంతతో విడాకుల తర్వాత శోభితా ధూళిపాళ్లతో ప్రేమలో ఉండి ఆమెని రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే వీరిద్దరు పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది. పలువురు సమంత ఫ్యాన్స్ నాగ చైతన్యతో విడాకుల విషయంలో తప్పంటూ వాదనలు వినిపించారు. శోభితా ధూళిపాళ్లతో రిలేషన్ లో ఉండి సమంతని దూరం పెట్టాడు అంటూ సోషల్ మీడియాలో అనేక వార్తలు వైరల్ అయ్యాయి. ప్రస్తుతం సమంత కూడా రెండో పెళ్లి చేసుకుని లైఫ్ లో మూవ్ ఆన్ అయిపోయింది. ఇక శోభితా ధూళిపాళ్లని పెళ్లి చేసుకున్నాక naga chaitanya సోషల్ మీడియాలో కూడా చురుగ్గా ఉంటూ తన మూవీస్ కి, పర్సనల్ లైఫ్ కి సంబంధించిన విషయాలను ఫాలోవర్స్ షేర్ చేస్తూ వస్తున్నాడు. ఇక రీసెంట్ టైంలో naga chaitanya sobhita dhulipala జంటని చాలా మంది మెచ్చుకుంటూ కామెంట్స్ చేస్తున్న విషయం మనందరికి తెలిసిందే. sobhita dhulipala అక్కినేని ఇంటి కోడలయ్యాక చీకటిలో అనే వెబ్ సిరీస్ లో నటిస్తుంది. ఇక ప్రస్తుతం naga chaitanya MC 24 మూవీతో త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇక తాజాగా akkineni family ముందస్తుగానే సంక్రాంతి సెలబ్రేషన్స్ ని అన్నపూర్ణ స్టూడియోస్ లో ఘనంగా జరుపుకున్నారు. ఇందులో ప్రత్యేక ఆకర్షణగా naga chaitanya sobhita dhulipala కనిపించారు. ట్రెడిషనల్ లుక్ లో సందడి చేశారు ఈ జంట. ఇక స్వయంగా వారే అందరికి భోజనం వడ్డిస్తూ అందరి మనసులను గెలుచుకున్నారు. ప్రస్తుతం వీరికి సంబంధించిన ఈ ఫోటోలు నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటున్నాయి.